రాజీమార్గమే రాజమార్గం. లక్షట్టిపేట జూనియర్ సివిల్ జడ్జ్ సాయి కిరణ్ కాసమల్ల రాజీమార్గమే రాజమార్గమని లక్షట్టిపేట జూనియర్ సివిల్ జడ్జ్ సాయి కిరణ్ కాసమల్ల పేర్కొన్నారు. శనివారం లక్షట్టిపేట కోర్టు ఆవరణలో నేషనల్ లోకల్ మరియు తెలంగాణ రాష్ట్ర లీగల్ సర్వీసెస్, జిల్లా లీగల్ సర్వీసెస్, మండల లీగల్ సర్వీసెస్ ఆదేశాల మేరకు ఈ స్పెషల్ లోక్ అదాలత్కు నిర్వహిస్తున్నామని అన్నారు. చిన్న చిన్న కేసుల్లో ఇరుక్కొని కోర్టు చుట్టూ తిరగకుండా ఈ లోక్ అదాలత్కు వినియోగం చేసుకోవాలని కక్షిదారులకు సూచన చేశారు. కక్షిదారులకు ఈ స్పెషల్ లోక్ అదాలత్కు ఎంతో మంచి అవకాశం అని తెలిపారు. ఈ స్పెషల్ లోక్ అదాలత్తో భూ తగాదా, చెక్ బౌన్స్, ఐపీపీ వంటి కేసులు రాజీకి వచ్చినట్లయితే ఇక్కడే పరిష్కారం చేసి కేసులను కొట్టేస్తామన్నారు. ఇప్పటి వరకు 300 కేసులు రాజకీయంగా వచ్చాయని, ఈ కేసుల పరిష్కారం కోసం లక్షట్టిపేట న్యాయవాదులు, పోలీసులు సహకరించారని తెలిపారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు గాండ్ల సత్యనారాయణ, న్యాయవాదులు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. లోక్ అదాలత్ మెంబర్ కొమిరెడ్డి సత్యన్న గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహారాష్ట్ర ప్రెసిడెంట్ గారిని కోరడం.
అయితే అందరం కూడా సమాజంలో బాగుంటాం. కాబట్టి పల్లెలే ప్రగతికి పట్టుకొమ్మలు అన్నారు. మన కుటుంబాలు కానీ, మన పల్లెలు కానీ గ్రామీణ ప్రాంతాలు కాబట్టి ఆర్థికంగా అంత ఉన్నోళ్ళు కూడా ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు కూడా కొంచెం ప్రశాంతతోని, మనశ్శాంతితోని అందరూ ఆలోచించుకొని మంచి మార్గంలో నడిచినట్లయితే మన గ్రామమే కాకుండా మన రాష్ట్రం కూడా మంచి అభివృద్ధి పథంలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి అండ్ ఫార్మర్ ప్రెసిడెంట్ గారికి అండ్ ఆల్సో ఇక్కడికి వచ్చిన న్యాయవాదులు గారికి, సీనియర్ న్యాయవాదులు గారికి, జూనియర్ న్యాయవాదులు
రాజీ పడ్డారా?
రాజీ పడ్డాం సార్.
ఓకే, పేరేంటిది?
భూమయ్య.
భూమయ్య. మీ తండ్రి పేరు?
మల్లయ్య.
మల్లయ్య. ఇప్పుడు ఏంది, మల్లేష్ పైన, జ్యోతి పైన, ఇద్దరి పైన కేసు తీసేయమంటారా?
తీసే.
రాజీ పడ్డారు కదా? ఎవరు మిమ్మల్ని బెదిరించలే కదా? మల్లేష్, జ్యోతి పైన, ఇద్దరి పైన. ఏది జ్యోతి లేరా? ఓకే. మీ ఇద్దరి పైన ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులు తీసేశారు. మళ్ళా చేయొద్దు ఇలాంటివి. ఇప్పటికైతే మీ ఇద్దరి పైన ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులు అన్నీ తీసేసారు. ఇప్పుడు ఎలాంటి కేసులు
మనం ఇక్కడ స్పెషల్ లోక్ అదాలత్ అంటే రెగ్యులర్గా ఇయర్లీ ఇయర్లీ మనకి ప్రతి సంవత్సరం ఏమిటంటే నాలుగు లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. నేషనల్ లోక్ అదాలత్ ఇది ఏంటిదంటే మన తెలంగాణ లీగల్ సర్వీస్ అథారిటీ, మన స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, తర్వాత మన district legal service authority Mancherial and also మన మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ లక్షట్పేట్. సో వీళ్ళ యొక్క ఆదేశాల మేరకు మనం ఏం చేస్తున్నాం అంటే రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఫోర్ లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్స్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది.
కానీ ఈసారి స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఈ రోజున జరగడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే ఈ యొక్క 4 నెలలు అంటే ఎవ్రీ 3-4 మంత్స్కి లోక్ అదాలత్ అవుతుంది. కానీ ఈ మధ్యలో కూడా కొన్ని స్పెషల్ లోక్ అదాలత్ అనేది పెట్టి, అంటే ఏవైతే కాంపౌండబుల్ కేసెస్ అనేటి, అంటే ఇప్పుడు మన కోర్టులో తీసుకుంటే అది సివిల్ మ్యాటర్, సివిల్ సూట్స్లో ఉండొచ్చు, మనీ రికవరీ సూట్లు ఉండొచ్చు, పార్టీషన్ సూట్లు ఉండొచ్చు, పర్ఫెక్షన్ ఇంజంక్షన్ సూట్లు ఉండొచ్చు. అలా సివిల్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి మ్యాటర్స్లో కానీ, అలానే ఎన్ఆట్ చెక్ బౌన్స్ కేసులు ఉన్నాయి అలాంటి కేసెస్లో కానీ, అలానే ఐపీసీ కేసెస్ ఉన్నాయి, అంటే బిఎన్ఎస్ కేసెస్ ఉంటాయి, ఏవైతే కాంపౌండబుల్ కేసెస్ అనేది ఉన్నాయో అలాంటి అన్ని మీరు కాంప్రమైజ్ కావచ్చు అని చెప్పేసి ఒక అవకాశం అనేది కక్షిదారులకు ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ రోజున ఆల్మోస్ట్ లాస్ట్ లోక్ అదాలత్ నుంచి ఇప్పటి వరకు ఎన్నో కేసులు అనేది ఈ కోర్ట్ ప్రెమిసెస్లో ఎన్నో కేసులు అనేది కాంప్రమైజ్ చేయడం అనేది జరిగింది. ఆల్రెడీ దీనికి లీగల్ ఎయిడ్ కౌన్సిల్స్ కూడా ఉన్నారు. అలానే ఇక్కడ ఉన్న అడ్వకేట్స్ కానీ పోలీసులు కానీ ఎంతో సపోర్ట్ చేశారు. ఎన్నో కేసులు డిస్పోజల్ ఇవ్వడానికి ఈ రోజు వరకు మీరు మొత్తం చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 300 కేసుల వరకు ఈ రోజు వరకు 300 కేసుల వరకు ఇప్పటి వరకు అయ్యాయి. ఇంకా కూడా ఉంది, ఈ రోజు ఈవినింగ్ 5 o'clock వరకు ఉంది. కాబట్టి ఇంకా ఎన్ని కేసులు వస్తాయో ఏంటి అన్నది కూడా మేము వెయిట్ చేస్తున్నాము. చాలా మంది దీనికి అడ్వకేట్స్ కానీ, సీనియర్ అడ్వకేట్స్ కానీ, పోలీసులు కానీ ఇంతవరకు ఎంతో సపోర్ట్ చేశారు ఈ యొక్క డిస్పోజల్ ఇవ్వడానికి కోసం అని చెప్పి. అలానే వీళ్ళని ఇంకా కోరుకుంటున్నాను, ఇంకా టైం ఉంది, కక్షిదారులు కూడా ముందుకు రావాలా, కాంప్రమైజ్ తగ్గ కేసులు ఏవైతే ఉన్నాయో అలాంటి కేసెస్లో కాంప్రమైజ్ కావాలా. చిన్న మ్యాటర్స్ ఉంటాయి, కొన్ని పెట్టి కేసెస్ ఉంటాయి, అలాంటి కేసెస్లో ప్రతిసారి కోర్టుకు రావడం, కోర్టులో ఒక